పైకి చూడు, గోపురం వస్తుందా? వస్తుందా? వస్తుంది. ఆగు, నేను కూడా.
అది స్నానం వాళ్ళదన్నమాట మొదటి పూజ. వాళ్ళదైతే కానీ మిగతా వాళ్ళు చేయరు.
ఓకే, చెప్పండి.
సుధావరేందుఫలప్రదమభ్యహస్తం చందాంకుశోరుచిరోజ్వలకరముకుటం సోమప్రకాశజలయోషణిమధ్యపాణిం వందే రమాలక్ష్మీసహితం సురేశం అభయవరదహస్తం సింహాసనస్థాం కనకకమలయుక్తాం కైలతత్వానుపత్తాం అనుపరిమితముద్ధాం సంయుక్తమస్తభాగ్యాం మృదులజగమశోభం నమామి. బాపట్ల శ్రీ సుందరవల్లి రాజ్యలక్ష్మి సమేత శ్రీ క్షీరభావనాథ స్వామి వారి యొక్క సాలకట్ల నవాన్నిక బ్రహ్మోత్సవాలు పదిహేను ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా జరుగుతున్నాయి. మరి పదిహేనవ తారీఖున స్వామివారికి పెళ్లి కుమారుడు ఉత్సవం తర్వాత ధ్వజారోహణ ఉత్సవం జరిగింది. ఆ తదుపరి నుంచి ప్రతిరోజు కూడా ఒక్కొక్క వాహనం మీద స్వామివారు విశేషమైనటువంటి అలంకారంతో భక్తులని అనుగ్రహిస్తూ గ్రామోత్సవం జరుపుకుంటున్నారు. మరి ఈరోజు నృసింహ జయంతి, అదేవిధంగా ఎనిమిదో రోజు స్వామివారి యొక్క అంకురార్పణ చేసి ఎనిమిదో రోజు ఈరోజు రాత్రి ఒంటి గంటకి స్వామివారికి ఎదుర్కోల ఉత్సవం అవుతుంది. ఈ ఎదుర్కోల ఉత్సవం తర్వాత తెల్లవారుజామున నాలుగు గంటలకి శ్రీ సుందరవల్లి రాజ్యలక్ష్మి సమేత శీలభావన స్వామి వారి యొక్క నవాన్నిక బ్రహ్మోత్సవ కళ్యాణం జరుగుతుంది. ఈ కళ్యాణంలో విశేషం ఏంటంటే అమ్మవారు స్వామివారి యొక్క భార్య రాజ్యలక్ష్మీదేవి వారు కొండపాటూరు గ్రామంలో మాకు లభించడం వలన పద్నాలుగు వందల ముప్పై ఒక్క సంవత్సరాల నుంచి నేటి వరకు కూడా ప్రతి సంవత్సరం కూడా అమ్మవారికి కళ్యాణోత్సవం సందర్భంలో ఆ గ్రామస్తులే అమ్మవారికి తలంబ్రాలు చీర, మెట్టలు, మాంగళ్యాలు, స్వామివారికి మధుపర్కం, జీలకర్ర బెల్లం అన్నీ తీసుకొచ్చి ఆ రాజ్యలక్ష్మి తాయారికి మొట్టమొదటిసారిగా వారు తలంబ్రాలు పోయటం అనేది ఆనవాయితీ. ఈ దేవాలయం కట్టి పద్నాలుగు వందల ముప్పై ఒక్క సంవత్సరాల క్రితం క్రిమికంఠీరవ చోళ మహారాజు మరి ఈ దేవాలయాన్ని నిర్మించారు. స్వామివారు పాలచెట్లో ఉద్భవించారు. అది తెలుసుకున్న తర్వాత స్వామివారికి దేవాలయం నిర్మించడం జరిగింది. దేవాలయం పుట్టిన తర్వాతే ఈ గ్రామం అంతా కూడా మరి ఈ గ్రామం పుట్టింది కాబట్టి దీనికి భావపురి అని పేరు పెడుతున్నారు. రేపు ఉదయం అనగా ఇరవై మూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఆరు గంటలకి స్వామివారు కళ్యాణానంతరం గరుడోత్సవ సేవలో పాల్గొంటారు. ఆ తరువాత నా సాయంత్రం నాలుగు గంటలకి స్వామివారి యొక్క దివ్య రథోత్సవం జరుగుతుంది. ఈ రథం భావయ్య తిరునాళ అని చెప్పి చుట్టుపక్కల అనేక మందికి భావయ్య తిరునాళ భావయ్య తిరునాళగా ప్రాచుర్యం పొందింది. రేపు సుమారు కొన్ని వేల మంది జనాలు స్వామివారిని దర్శించుకొని రథోత్సవంలో ఉన్నటువంటి స్వామిని దర్శించుకుంటారు. రథోత్సవం కేశవం దృష్ట్యా పునర్జన్మ నవిద్యతే అనేటువంటి శాస్త్ర ప్రకారం మరి ఈ తొమ్మిది రోజుల ఉత్సవాలను ఎవరు చూడకపోయినా రథంలో ఉన్నటువంటి స్వామివారిని కనుక చూసినట్లయితే ఈ నవాన్నికల్లో ఉన్నటువంటి అన్ని ఉత్సవాలను చూసినటువంటి పుణ్యఫలం వారికి దక్కుతుందనేటువంటి నమ్మకంతో అందరూ కూడా ఈ రథోత్సవంలో పాల్గొనడానికి వస్తారు. రేపు సాయంత్రం రంగరంగ వైభవంగా స్వామివారి యొక్క రథోత్సవం విశేష కన్నుల పండుగగా జరుగుతుంది. అలాగే ఎల్లుండి అనగా ఇరవై నాలుగో తారీఖు ఉదయం వసంతోత్సవము, సువర్ణోత్సవం, గంధోత్సవం అనేటువంటిది మూడు కార్యక్రమాలు కూడా ఈ గ్రామ పొలిమేరలో ఉన్నటువంటి తూర్పు సత్రంలో స్వామివారికి ఈ ఉత్సవాలు జరిగి తరువాత అవప్రదోత్సవం, యావత్ క్రియా పరిపూర్ణ అంటే అవభృతం అని చెప్పి ఈ బ్రహ్మోత్సవాలు అయిపోయినాయి అని చెప్పి చెప్పడానికి వీలుగా అవప్రదోత్సవం చక్రస్నానం జరుగుతుంది. సాయంత్రం ఇక్కడ స్వామివారికి ఇక్కడ మరలా పూర్ణాహుతి చేసి ధ్వజ అవరోహణ చేస్తారు. గరుడ పటాన్ని దించి స్వామివారికి సమర్పించి ఆ మొన్నాటి నుంచి కూడా ద్వాదశ ప్రదక్షిణాలు అలాగే పర్యంకాసనాలు పదహారు రోజుల పండుగ జరుగుతాయి. మరి ఈ చుట్టుపక్కల ఇలాంటి దేవాలయం అలా పురాతనమైంది లేదు. దీనిలో త్రికాలార్చన జరుగుతుంది. ఉదయం ప్రసాదము, మధ్యాహ్నం మహర్నివేదన, సాయంత్రం మరలా నివేదన జరుగుతూ మరి త్రికాలార్చన చేస్తూ దివ్యదేశంగా ఈ స్వామివారి యొక్క దేవాలయం చెప్పబడుతుంది. కాబట్టి ఈ బ్రహ్మోత్సవానికి అందరూ కూడా విచ్చేసి భక్తులంతా కూడా స్వామివారిని దర్శించుకొని స్వామివారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందవలసిందిగా ప్రార్థిస్తూ స్వస్తి.
చెప్పండి సార్, రోలింగ్.
ఏదన్నా చెప్పు.
భయప్రదమబ్జహస్తం చండాంసుకోటిజ్వరోజ్వల తీక్ష్ణచక్రం సోమప్రకాశ జల జంకటి మధ్యపాణిం వందే రమా వసుమతీ సహితం సురేశం. భావపురి ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి, ఇక్కడ పద్నాలుగు వందల ముప్పై ఒకటవ బ్రహ్మోత్సవాలు స్వామివారి అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. పదిహేనవ తారీఖు నుంచి ప్రారంభమయ్యి ఇవన్నీ కూడా రోజు ఒక్కొక్క రోజున ఒక్కొక్క వాహనం, మొదటి రోజున హంసవాహనం మీద, సింహవాహనం మీద, శేషవాహనం మీద, గజవాహనం మీద, ఈ విధంగా తొండమాను వాహనం మీద ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి.
నా లింక్ పెట్టావా? తీసుకున్నావా?
అదేవిధంగా ఇక్కడ పద్నాలుగు వందల అమ్మవారి యొక్క పుట్టిన ఊరు తొండపాడు గ్రామం అవడం చేత అక్కడి నుంచి ఆ గ్రామ ప్రజలంతా కూడా అమ్మవారికి తాళిబొట్లు, తలంబ్రాలు, మట్లు తీసుకొస్తారు. పల్లకీలో తీసుకొచ్చి వాటిని ఇక్కడికి వచ్చి ప్రత్యేకంగా వాటికి పూజ జరిపి వాటిని ఇక్కడ పెట్టి జరుగుతుంది. అదేవిధంగా స్వామివారి కళ్యాణంలో విశేషం ఏమిటంటే అన్ని వైష్ణవాలయాల్లో ఇద్దరు అమ్మవార్లు కనిపిస్తారు మనకి, శ్రీదేవి, భూదేవి అని చెప్పేసి. అయితే ఇక్కడ విశేషం ఏంటంటే రాజ్యలక్ష్మి తాయారు కూడా ముగ్గురు అమ్మవార్లు ఉంటారు ఇక్కడ. ఈ రాజ్యలక్ష్మి అమ్మవారు ఒక కళ్యాణం రోజు మాత్రమే బయటకు వస్తారు ఆవిడ. ఆ రోజు మాత్రమే ఇక్కడ కళ్యాణం జరుపుకుంటారు. ఈ తొండపాటు గ్రామస్తులు వచ్చి మొదటగా రాజ్యలక్ష్మి అమ్మవారికి తలంబ్రాలు పోసి వెళ్ళటం అనేది ఆనవాయితీగా జరుగుతుంది. ఈ విధంగా మరి కళ్యాణం తెల్లవారుజాము నాలుగు గంటలకు ప్రారంభమవుతుంది. మరి ఈ కళ్యాణాన్ని తిలకించి భావపురి ప్రజలంతా కూడా సకల సౌభాగ్యాల్ని పొందాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వస్తి.
భావపురి చాలా ప్రసిద్ధి అయినటువంటి వైష్ణవ క్షేత్రం. ఈ క్షేత్రంలో మన అందరం కూడా ఇక్కడ ఉండి ఈ యొక్క గాలిని పీల్చడమే మన అదృష్టంగా భావించాలి. స్వామివారి యొక్క అనుగ్రహంతో అందరూ కూడా బాపట్ల ప్రజలందరూ కూడా సుఖ సంతోషంతో ఉండాలని, స్వామివారు ఎప్పుడు కూడా పండుగ పండుగ వైభవంగా కార్యక్రమం నిర్వహించడానికి ప్రజలందరూ సహకరించాలని కోరుతున్నాను.
శ్రీ సుందరవల్లి రాజ్యలక్ష్మి సమేత శ్రీ క్షీరభావనారాయణ స్వామివారి పద్నాలుగు వందల ముప్పై ఒకటవ నవాహ్నిక బ్రహ్మోత్సవాలు బాపట్ల బాపట్ల జిల్లా ఐదు వందల ఇరవై రెండు నూట ఒకటి. మిత్రులు, శ్రేయోభిలాషులందరికీ పద్నాలుగు వందల ముప్పై ఒకటవ నవాహ్నిక బ్రహ్మోత్సవాల శుభాకాంక్షలు. శ్రీ సుందరవల్లి రాజ్యలక్ష్మి సమేత శ్రీ క్షీరభావనారాయణ స్వామివారి దివ్య రథోత్సవము ఇరవై మూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం నాలుగు గంటలకు ప్రారంభమగును. శ్రీ సుందరవల్లి రాజ్యలక్ష్మి సమేత శ్రీ క్షీరభావనారాయణ స్వామివారి పద్నాలుగు వందల ముప్పై ఒకటవ నవాహినిక బ్రహ్మోత్సవములు రెండు వేల ఇరవై నాలుగు బాపట్ల బాపట్ల జిల్లా ఐదు వందల ఇరవై రెండు నూట ఒకటి.